మలికిపురం మండలం గూడపల్లి గ్రామం. నా పేరు పున్నరామ నరసింహ. ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న ఇరవై ఆరో తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. దాంట్లో
బాబు
సుందర శ్రీనుబాబు గారు, వైస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను.
ఆయన అనుచరులు
నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్గా త్రీ ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉంటూ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో పదమూడు సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదరికి వెళ్ళడం వల్ల కొంతమంది అనేక అనేక మంది ఫేస్బుక్లో ఆరోపణలు గతగా రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్ కడుతూ ఉంటూ వీర అభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను.
ఆరోపణలు ఆరోపణలు.
ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఇటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.